కొన్ని సంవత్సరాలుగా భార్యాభర్తలు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండటం మనం చూస్తుంటాం. భార్యాభర్తల గొడవలకు సంబంధించిన విషయాలను బుద్ధుడి మాటల ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. భార్యాభర్తలు గొడవలు పడటం మానేస్తే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చనిపోతుంది. మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. చాలా జంటలు ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూనే ఉంటారు. వాళ్ళ ఆగడాలకు ఒక అదుపు, అడ్డు, ఆచారం లేకుండా పోతుంది. ఇన్ కేస్ అసలు గొడవలు లేని జంటను మీరు చూస్తే అది జంటే కాదని అర్థం. వాళ్ళు ఎవరికి వారు జీవిస్తున్నారు కానీ ఒకరితో ఒకరు జీవించడం లేదు. మనం ఎవరినైతే ప్రేమిస్తామో అక్కడే ద్వేషం కూడా ఉంటుంది. మీరు ప్రేమలో ఉంటే ద్వేషంలో కూడా ఉన్నట్టే. మనం ప్రేమ అని భ్రమపడుతున్నామో మరొక రూపమే ద్వేషం. ఉదయం ఏదో గొడవ అయ్యి ద్వేషంలో ఉంటారు. సాయంత్రం అది కాస్త ప్రేమగా మారుతుంది. సింపుల్గా చెప్పాలంటే అదొక లోలకం. అది అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. తప్పదు మరి. ఒకవేళ జంట దెబ్బలాడుకోవటం మానేస్తే అక్కడ ప్రేమ లేదని అర్థం. దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవడానికి బుద్ధుడు లైఫ్లో జరిగిన ఒక సిచ్యువేషన్ గురించి తెలుసుకోవాలి. బుద్ధుడు తన జీవితంలో ఒకసారి తన ఇంటిని, ఊరిని వదిలేసి వెళ్ళిపోతాడు. మరలా తిరిగి 12 సంవత్సరాలకు ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఊరు ఊరంతా బుద్ధుడికి ఎదురుగా వెళ్ళి స్వాగతం పలికారు. కానీ బుద్ధుడి భార్య మాత్రం రాలేదు. అప్పుడు అర్థమవుతుంది బుద్ధుడికి తన భార్య ఇంకా తనని ప్రేమిస్తుందని. బుద్ధుడు తన భార్యకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. దాంతో ఆమెలో ఉన్న ప్రేమకు దెబ్బ తగిలి ఆ ప్రేమ కోపంగా మారింది. అందుకే బుద్ధుడిని చూడటానికి రాలేదు. అందుకే బుద్ధుడే డైరెక్ట్గా భార్య దగ్గరకు వెళ్తాడు. బుద్ధుడిని చూడగానే ఆమె ఒక అగ్ని జ్వాలగా మారింది. ఏడుస్తుంది, గొడవ పడుతుంది, ఏదేదో అడుగుతుంది. ఇక్కడ లేనిది అక్కడ ఏముంది? మేబీ అక్కడ ఏదో ఉంటే మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా గట్టిగా అరిచింది. బుద్ధుడు తన కోపాన్ని చూస్తూ పడుతూ భార్య కోపాన్ని గౌరవించాడు. చివరగా ఒక్క మాట అన్నాడు. నీ ప్రేమ నాకు అర్థమైంది యశోధర అంటాడు. సో నిజమైన ప్రేమని పొందాలి అంటే నిజమైన ద్వేషాన్ని కూడా పొందాలి. ప్రేమ ద్వేషం ఒక ఊయల లాంటిది. ఆ చివరి నుండి ఈ చివరికి ఊగితేనే బాగుంటుంది. మార్నింగ్ దెబ్బలాడిన జంట ఈవినింగ్ ఒక పలకరింపు కోసం ఎంత పరితపిస్తుందో చూడండి. సో ఒక వివాహ బంధం బోరు కొట్టకుండా సాగాలంటే ఈ కస్సుబుస్సు కలహాలు కామన్. మీరు నిజంగా ప్రేమించాలనుకుంటే, దెబ్బలాడుకోవాలనుకుంటే అస్సలు భయపడకండి. అలా అని కొట్టుకు చావకండి. మీరు గొడవలని తప్పించుకుంటే ప్రేమని కూడా తప్పించుకున్నట్టే. అలా అని చిల్లర గొడవలు పడవద్దు. మీ కోపానికి అర్థం ఉండాలి, దాని వెనుక ప్రేమ ఉండాలి. మీరు నిజాయితీగా దెబ్బలాడినప్పుడే ప్రేమ అంచుల్ని తాకగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.